హాయ్, హలో, నమస్తే, నేను మీ వాసుదేవన్. janasena అభ్యర్థుల జాబితా ప్రకటించింది, ఒకసారి చూద్దాం. వీళ్ళు పిఠాపురం Pawankalyan గారు, నెల్లిమర్ల లోకం మాధవి గారు, అనకాపల్లి కొణతాల రామకృష్ణ గారు, కాకినాడ రూరల్ పంతం నానాజీ గారు, రాజానగరం బత్తుల బలరామకృష్ణ గారు, తెనాలి నాదెండ్ల మనోహర్ గారు, నిడదవోలు కందుల దుర్గేష్, యలమంచిలి సుందరపు విజయకుమార్, పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు గారు, పి గన్నవరం గిడ్డి సత్యనారాయణ గారు, రాజోలు దేవి వరప్రసాద్, తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్. సో భీమవరంకి వచ్చేప్పటికి పులవర్తి ఆంజనేయులు గారు, నరసాపురం బొమ్మిడి నాయకర్ గారు, ఉంగుటూరు పత్సమట్ల ధర్మరాజు గారు, పోలవరం చిర్రి బాలరాజు గారు, తిరుపతి ఆరణి శ్రీనివాసులు గారు, రైల్వే కోడూరు డాక్టర్ యనమల భాస్కర్రావు గారు. ఇక్కడ సామాజిక న్యాయం పాటించడం అంటే ఏంటనేది Pawankalyan గారు చేసి చూపించారు. సరే, తను Pawankalyan కాపులు, లోకం మాధవి గారు అటు బ్రాహ్మణ్ కమ్యూనిటీ నుంచి ఉన్నారు, కాపుల ఇంటి కోడలుగా ఉన్నారు. కొణతాల రామకృష్ణ గారు గౌరవ సామాజిక వర్గం, పంతం నానాజీ గారు, అలాగే బత్తుల బలరామకృష్ణ గారు, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, పంచకర్ల రమేష్ బాబు, సుందరపు విజయ్ కుమార్, సో ఇక Devi Varaprasad and former labour commissioner, Bolisetti Srinivas గారు ఫైర్ బ్రాండ్ తాడేపల్లిగూడెం, ఇంకా పులవర్తి ఆంజనేయులు గారు పారాచూట్ టీడీపీ నుంచి డంప్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు చాలా జాగ్రత్తగా డంప్ చేయించారు ఇక్కడికి, అందులో డౌట్ ఏం లేదు. నరసాపురం బొమ్మిడి నాయకర్ పాత క్యాండిడేటే, చాలా బలమైన నాయకుడు. పత్సమట్ల ధర్మరాజు గారు ఉంగుటూరు, పోలవరం చిర్రి బాలరాజు గారు, తిరుపతి ఆరణి శ్రీనివాసులు గారు, ఈయన అక్కడి నుంచి వేరే చిత్తూరు నుంచి ఇక్కడికి వచ్చారు. రైల్వే కోడూరు డాక్టర్ యనమల భాస్కర్రావు యాదవ సామాజిక వర్గం. అది బీసీలకి ఎలా అకామిడేట్ చేయాలి అనే విషయంలో తాను ఎలా అనుకున్నారో తనకున్న లిమిటెడ్ కాంపోనెంట్లో కూడా ఆయన పర్ఫెక్ట్గా అకామిడేట్ చేశారు Pawankalyan గారు. అలాగే ఓసీలలో విస్మృత వర్గాలకు కూడా అవకాశం కల్పించారు. తెలుగుదేశం ఉంది, ఇప్పుడు నూట నలభై నాలుగు సీట్లు ప్రకటిస్తే ఒక కమ్యూనిటీకి అందులో ఒక సీటు కూడా లేదు. వాళ్ళు అనొచ్చు కాక బీసీలకు ఇచ్చాం, ఎస్సీలకు ఇచ్చాం, ఎస్సీలకి బీసీలకి మీరు ఇచ్చి తీరాలి. బీసీలు ఉన్న చోట బీసీలకు కాబట్టి ఎవరికి ఇస్తారు? బీసీలకే ఇవ్వాలి. ఎస్సీ రిజర్వ్డ్ కాబట్టి ఎస్సీలకు ఇవ్వాలి. అది మీ పనితనం మేధోతనం ఏం కిందకేం రాదు కదా. బట్ బ్యాక్బోన్గా మీ పార్టీకి నిలిచిన ఓసీలు, అగ్రవర్ణాలు కాదు నేను, ఇతర కులాలలోని విస్మృత వర్గాల్ని తెలుగుదేశం ఎలా కన్వీనియంట్గా విస్మరించింది. బట్ పవన్ గారు విస్మరించలేదు, అందరినీ కన్సిడరేషన్లోకి తీసుకున్నారు ఆయన. ఏది ఉన్న లిమిటెడ్ నెంబర్లోనే ఆ ఇరవై ఒకటిలోనే ఇక పద్దెనిమిది పోను ఇంకా మూడు అనౌన్స్ చేస్తారు. ఇప్పుడు విజయవాడ వెస్ట్, అలాగే వైజాగ్ సౌత్, ఇంకే ఉంది, ఇంకో కాన్స్టిట్యున్సీ ఉంది, అనౌన్స్ చేస్తారు.
ఖచ్చితంగా ఆయన అన్ని కన్సిడరేషన్లోకి తీసుకొని చేస్తున్నారు. పదేళ్ల క్రితం పుట్టిన పార్టీకి ఉన్న విజ్ఞత, జనసేనకున్న విజ్ఞత చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీకి ఎందుకు లేదు? ఎలా ఎగిరిపోయింది? ఆ కులంతో మనకి సంబంధం లేదు, వాళ్ళ పేరుతో ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసాం, వాళ్ళ చావు వాళ్ళు చస్తారు, వాళ్ళకి చట్టసభల్లో ఎందుకు అవకాశం ఇవ్వాలి? ఒకప్పుడు వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాల్ని కూడా కబ్జా పెట్టేసి, ఇన్ఫ్యాక్ట్ ఎన్టీ రామారావు గారు ఇచ్చారు అవకాశం. ఆయన ఆ ఆ సామాజిక వర్గం ఆ సమయంలో కొన్ని ఎన్టీ రామారావు గారు తీసుకున్న సా ఈ నిర్ణయాలు, విధానపరమైన నిర్ణయాలతో వ్యతిరేకించినప్పటికీ ఎన్టీఆర్ గారు ఒక స్టాండ్ మీద నిలబడ్డారు. అందరికీ అవకాశం ఇవ్వాలి, అన్ని కులాలు అన్ని వర్గాలకి అవకాశం ఇవ్వాలి అనుకున్నారు, ఇచ్చారు ఆయన. చంద్రబాబు గారు కన్వీనియంట్గా ఏంటంటే కుల ప్రాధాన్యంగా ఆయన ఇప్పుడు నూట నలభై నాలుగులో చూస్తే రెడ్లు కమ్మలు సమానంగా ఉన్నారు. I think ఇరవై పైన సీట్లు లేదా పద్దెనిమిది సీట్లు చేరి ఇద్దరికి. మరి ఒకప్పుడు పార్టీకి బ్యాక్ బోన్గా నిలిచిన కులానికి మీరు ఇవ్వకపోవడానికి గల కారణం ఏంటి? ఈవెన్ వైసీపీ ఇచ్చింది కదా, వైసీపీ ఇచ్చినా మీరు ఇవ్వకపోవడానికి గల కారణం ఏంటి? అవసరంలా, వాళ్ళ పేరుతో ఏదో ఒక కార్పొరేషన్ పెట్టాం కదా, దానికి ఐవైఆర్ కృష్ణారావు అని మనం ఏది ఫౌండింగ్ చైర్మన్గా ఇస్తాం కదా, కాబట్టి వాళ్ళు కార్పొరేషన్లకు పరిమితం కావాలి, చట్టసభలకి వాళ్ళు రాకూడదు. మరి అలాగే రాజమండ్రిలో పాపం ఒక ఆయన ఎవరో తిరిగాడు, శిష్ట్లా అనే ఇంటి పేరుతో ఉన్న ఒక ఆయన తిరిగాడు, పార్టీ కోసం దాదాపు నాలుగైదు కోట్లు ఖర్చు పెట్టుకుంటే ఇప్పుడు సోదిలో లేకుండా పోయాడు ఆయన తెలుగుదేశంలో. సో ఇట్లాంటి అనుభవాలు అవమానాలు ఉన్నా సరే కొందరు ఇంకా ఆ పార్టీని పట్టుకుని వెంపర్లాటం చూస్తుంటే వాస్తవం వాళ్ళకి ఎప్పటికీ ఎరుకుపడుతుంది అనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి. బట్ Pawankalyan అట్లా చేయాల. ఇరవై ఒక్క సీట్లలో కూడా ఆయన సామాజిక సమతుల్యత, అలాగే వర్గ స్పృహ వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని ఆయన సీట్ల కేటాయింపు చేశారు. అదే ఆయన విజ్ఞతకు సంబంధించిన వ్యవహారం. ఇదే ఆయనకి నిజంగా రైట్ రాయల్గా ఒక అరవై సీట్లు ఆయన తీసుకుని కంటెస్ట్ చేసి ఉంటే మరికొంత మరికొన్ని విస్మృత వర్గాలకి అక్కడ అవకాశం ఆయన ఇచ్చుండేవాళ్ళు. ఆయనకేమీ భేదభావం ఏం లేదు. ఎందుకంటే ఆయన్ని అసలు ముందర ఆయనది కాపు కుల పార్టీ అని ముద్రేసిందే తెలుగుదేశం. తెలుగుదేశం ఏమో అందరి పార్టీ, జనసేన మాత్రం కాపు కుల స్థుల పార్టీ, ఆయన కాపు కులానికి నాయకుడు. అంటే అంత అరాచకమైన ప్రచారాన్ని తెలుగుదేశం సటిల్గా జనంలోకి తీసుకెళ్ళి నెపం అంతా కలిసి జగన్మోహన్ రెడ్డి మీద బండేస్తే సరిపోతుంది కదా, ఎలాగూ ఆయన అవినీతి అరాచక దౌష్ట్యపు దుర్మార్గపు పైశాచిక పాలన మీద ప్రజలు ఇసుగెత్తున్నారు కాబట్టి ఇది కూడా ఆయన కోటాలో వేసేస్తే సరిపోతుంది కదా అని చంద్రబాబు గారు భావించుండొచ్చు కాక. బట్ జరిగింది ఏంటి?
ఆయనకున్న స్పృహ, పవన్ కళ్యాణ్కున్న స్పృహ అందరినీ చట్టసభల్లో అకామిడేట్ చేయాలని చంద్రబాబు గారికి లేదు, రాబోదు కూడా. ఆయన చాలా కేటగిరికల్గా ఉన్నాడు. వీళ్ళకి చట్టసభల్లో అవకాశం ఇచ్చేదేంటి, వీళ్ళు ఆర్థికంగా బల సంపన్నులా అని. మీరిచ్చిన నూట నలభై నాలుగు మందిలో ఎంతమంది ఆర్థికంగా బల సంపన్నులు చంద్రబాబు గారు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఒక పదో పదిహేను మంది ఉంటారు. మిగిలిన వాళ్ళందరికీ పార్టీ డబ్బు ఖర్చు పెడుతున్నప్పుడు ఈ సామాజిక వర్గాన్ని విస్మరించిన సామాజిక వర్గాన్ని చెందిన అభ్యర్థిని వాళ్ళు ప్రిడామినెంట్గా ఉన్న చోట కూడా వాళ్ళకి సీట్ ఇవ్వకపోవటం వెనక మీకున్న కుట్ర కోణం ఏంటి చంద్రబాబు గారు? దీనికి మీరైతే సమాధానం చెప్పాలి. మీరు రేపు పొద్దున ప్రజలందరి తరఫున పరిపాలన చేస్తారు, కమ్మల కోసమో రెడ్ల కోసమో కాపుల కోసమో అయితే కాదు. ఎనభై ఎనిమిది శాతం ఉన్న విస్మృత విస్మృత విసర్జిత సామాజిక వర్గాలందరి తరఫున రేపు మీరు ముఖ్యమంత్రి. మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు అందరి మనిషి అవుతారు, కొందరి మనిషి కొన్ని సామాజిక వర్గాల మనిషి కారు. ఇవాటికి మీ చేతిలో ఒక ఆప్షన్ ఉంది. ఎక్కడన్నా మీరు ఆలోచన చేసి సమంజసమైన రీతిలో వారికి అవకాశం ఇస్తే ఆ సామాజిక వర్గం మిమ్మల్ని విశ్వసించే అవకాశం ఉంది. ఇప్పటికే మీ మీద చాలా విసిగెత్తి ఉన్న ఆ సామాజిక వర్గం ఇలాంటి వింత పొగడలు పోయారనుకోండి, ఇంకా తేడా పరిస్థితిని మీరు ఎదుర్కోవాల్సిన సమయం మీకు ఎదురవుతుంది. Pawankalyan గారిలాగా విశాల హృదయంతో ఆలోచించండి, సంకుచిత మనస్తత్వం విడిచిపెట్టి బయటికి రండి చంద్రబాబు గారు.